శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
భగవద్గీతలో చతుర్థ అధ్యాయంలో ఏడు ఎనిమిది శ్లోకాలలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పారు. ధర్మము నశించినప్పుడు, అధర్మము వృద్ధి చెందినప్పుడు నేను అవతరిస్తాను. సన్మార్గులను రక్షించటానికి, దుర్మార్గులను శిక్షించటానికి, ధర్మ సంస్థాపన చేయటానికి నేను ప్రతి యుగములోనూ అవతరిస్తూనే ఉంటాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. ఇదే భగవంతుని కర్తవ్యం. అందువలననే మహాసంకల్ప స్వరూపమైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి సంకల్పంతో, అంశలతో ఆ భగవంతుని ప్రతినిధులుగా యోగులు, సన్యాసులు, మహానుభావులు, యోగీశ్వరులు అవతరించి భగవంతునిచే నిర్దేశింపబడిన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉంటారు. కులం పేరుతో, మతం పేరుతో అరాచకాలు ప్రబలినప్పుడు, వేర్వేరు మతాల వారు తమలో తాము కలహించుకుంటున్నప్పుడు, ప్రజలు ప్రాపంచిక విషయాలకే ప్రాధాన్యతనిచ్చి మోక్ష మార్గాన్ని విస్మరించినప్పుడు, సన్మార్గులను దుర్మార్గులు బాధలు పెడుతున్నప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి తమ మాటలతోనూ చేతలతోనూ ప్రజలకు సన్మార్గమును, సత్ప్రవర్తనను నిర్దేశిస్తారు. తుకారాము, రామదాసు, ఏకనాథుడు, నివృత్తిదాసు, సాయిబాబా, జ్ఞానదేవుడు, నామదేవుడు, ముక్తాబాయి, జానాబాయి మొదలైన యోగులు, భక్తులు, యోగీశ్వరులు వేరువేరు కాలాలలో, వేరువేరు ప్రాంతాలలో జన్మించి ప్రజలకు సవ్య మార్గాన్ని, ధర్మ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, యోగ మార్గాన్ని, ముక్తి మార్గాన్ని బోధించారు. అటువంటి యోగీశ్వరులలో ఒక్కరైన శ్రీ జ్ఞానేశ్వర మహారాజు గురించి ఈరోజు తెలుసుకుందాం. మహారాష్ట్రలో ఔరంగాబాద్ జిల్లాలో పైఠాన్ తాలూకాలో గోదావరి నది ఒడ్డున ఆపేగాం అనే ఊరు ఉంది. ఆ ఊరికి కులకర్ణి అంటే కరణంగారుగా శ్రీ హరినాథ్ మిశ్రా అనే ఆయన పనిచేస్తూ ఉండేవారు. ఆయన తరువాత శ్రీ రఘురామ్ మిశ్రా ఆ ఊరికి కరణమయ్యారు. వాళ్ళంతా తరతరాలుగా పాండురంగ భక్తులు. పండరీపురం యాత్రలకు వెళుతూ ఉండేవారు. పండరీపురానికి దగ్గరగా ఉండాలనే కోరికతో శ్రీ రఘునాథ్ మిశ్రా గారు తమ మకాం ఆపేగాము నుంచి ఆళందికి మార్చారు.
ఆయన కుమారుడు శ్రీ విఠల్ పంత్. విఠల్ పంతుకి ఆ కాలంలోని నియమాలను అనుసరించి చిన్న వయసులోనే ఆళందీకరణంగారైన సిద్ధోపంత్ గారి కుమార్తె అయిన రుక్మిణీభాయి అనే అమ్మాయితో వివాహం చేశారు. విఠల్ పంతుకి ప్రాపంచిక విషయాలపైన ఏ విధమైన ఆసక్తి ఉండేది కాదు. ఆధ్యాత్మిక సాధన చేసుకోవాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక సన్యాసి వారి ఇంటికి భిక్షకు వచ్చి తాను వారణాసి వెళుతున్నానని, అక్కడ శ్రీ రామానందాచార్యులు అనే యోగిని కలుసుకోబోతున్నానని చెప్పాడు. వెంటనే విఠల్ పంతు రుక్మిణిని కలుసుకుని సన్యాసితో పాటు తాను కూడా వారణాసికి వెళతానని చెప్పాడు. తెలిసి తెలియని వయసులో ఉన్న రుక్మిణి వివరాలేమీ అడగకుండానే సరేనని సమ్మతం తెలిపింది. భార్య సమ్మతిని తీసుకుని విఠల్ పంత్ వారణాసి చేరి యోగి శ్రీ రామానందాచార్యుల శిష్యుడై సన్యాస దీక్ష తీసుకున్నాడు. శ్రీ రామానందులు విఠల్ పంత్ పేరును భగవదానందగా మార్చి దీక్షనిచ్చారు. రుక్మిణి భర్త కాశీ వెళ్ళినప్పటి నుంచి భర్త క్షేమంగా తిరిగి రావాలని కోరుతూ ప్రతిరోజు సిద్ధేశ్వరాలయంలో ఉన్న రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ ఉండేది. రావి చెట్టుకు అరవై వేల ప్రదక్షిణలు పూర్తయ్యాయి. ఆ ప్రదక్షిణల ఫలితంగా శ్రీ రామానందులు రామేశ్వర యాత్ర కోసం కొంతమంది శిష్యులతో బయలుదేరి మార్గమధ్యంలో ఆళందిలోని సిద్ధేశ్వరాలయంలో విడిది చేశారు. ఆ సమయానికి ప్రదక్షిణల కోసం ఆలయంలోకి వచ్చిన రుక్మిణి యోగీశ్వరుని చూసి పాదాభివందనం చేసింది. సత్సంతాన ప్రాప్తిరస్తు అని ఆ యోగి దీవించారు. రుక్మిణీబాయి కళ్ళనీళ్లు పెట్టుకుంది.
ఆమెతో ఉన్నవారు ఆమె భర్త కాశీకి వెళ్ళి చాలా కాలమైనా కూడా ఇంకా తిరిగి రాలేదు అని చెప్పారు. అప్పుడు ఆ యోగి దివ్య దృష్టితో చూసి తన వద్ద సన్యాస దీక్ష తీసుకున్న భగవదానందయే ఆమె భర్త అయిన విఠల్ పంత్ అని తెలుసుకుని వేరే శిష్యుడిని కాశీకి పంపి విఠల్ పంతును రప్పించారు.
నేను ఈమెను పుత్రవతిగా దీవించాను కనుక నువ్వు సన్యాస దీక్ష విరమించి గృహస్థాశ్రమం స్వీకరించు. గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా గృహస్థులు తమ తమ కర్తవ్యాలను నిర్వహిస్తూ మోక్షాన్ని పొందటానికి అర్హులే అని విఠల్ పంతుకు నచ్చజెప్పి సన్యాస దీక్ష విరమింపచేశారు. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం విఠల్ పంతు గృహస్థాశ్రమం స్వీకరించాడు. ఆ కాలంలో ఉన్న కఠినమైన నియమాలను అనుసరించి ఒకసారి సన్యాసిగా ఉండి తిరిగి గృహస్థుగా మారిన విఠల్ పంతును బ్రాహ్మణ సమాజంలో కలుపుకోవటానికి బ్రాహ్మణులెవ్వరూ ఒప్పుకోలేదు. భార్యాభర్తలను వెలివేశారు. వాళ్ళిద్దరూ ఊరికి దూరంగా ఒక కుటీరం నిర్మించుకొని అక్కడే నివసించసాగారు.
వాళ్ళకి నివృత్తిదాసు, జ్ఞానదేవుడు, సోపాన్ దేవ్ అనే ముగ్గురు కొడుకులు, ముక్తాబాయి అనే కుమార్తె కలిగారు. వారిలో శ్రీ జ్ఞానదేవుడు క్రీస్తు శకం పన్నెండు వందల డెబ్బై ఐదులో శ్రీ కృష్ణాష్టమి రోజున జన్మించారు. వాళ్ళకి ఏ గురువు విద్యాభ్యాసం చేయించటానికి ఒప్పుకోకపోవటంతో తండ్రి విఠల్ పంత్ స్వయంగా తన పిల్లలకు వేదాలు, ఉపనిషత్తులు, గీతాధ్యయనము నేర్పారు. విఠల్ పంత్ తన కుమారులకు ఉపనయనం చేసి బ్రాహ్మణ సంఘంలో చేర్చుకోమని బ్రాహ్మణ సమాజంలో ఉన్న పెద్దలను అభ్యర్థించాడు. వారు ప్రాయశ్చిత కర్మగా విఠల్ పంత్ మరణాన్ని సూచించారు. తన మరణం తర్వాతైనా పిల్లల భవిష్యత్తు బాగుంటే అంతే చాలునని ఆ తండ్రి నిర్ణయించుకున్నాడు. రుక్మాబాయి కూడా భర్తను అనుసరించటానికే నిర్ణయించుకుంది. పిల్లల బాధ్యతను ఆ పాండురంగ స్వామికే అప్పగించి ఒకనాటి రాత్రి విఠల్ పంత్, రుక్మిణీబాయి ఇంద్రాయణి నదిలో పడి మరణించారు. నలుగురు పిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. బ్రాహ్మణ సమాజంలోని పెద్దలను కలుసుకున్నారు. పెద్దలెవ్వరూ వారిని ఆదరించటానికి ఒప్పుకోలేదు. తల్లిదండ్రులు చేసిన తప్పులకు వారి సంతానం శిక్ష అనుభవించవలసిందేనని ఖరాఖండిగా చెప్పారు. విప్ర సమాజంలో ముఖ్యమైన పదవిలో ఉన్న శాస్త్రిగారు అనే పండితుడికి పిల్లలపై సానుభూతి కలిగింది. తాము ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పటం వల్లనే కదా ఆ దంపతులు మరణించారు. అటువంటప్పుడు ఆ పిల్లల్ని ఆదరించవలసిన బాధ్యత తమదే కదా అని ఆయన మిగిలిన సభ్యులకు నచ్చచెప్పబోయాడు. కానీ ఎవ్వరూ వినిపించుకోలేదు. ఇక చేసేదేమీ లేక ఆయన, అబ్బాయిలు, నేను చేయగలిగిందంతా చేశాను, కానీ ఉపయోగం కనపడటం లేదు. మిమ్మల్ని బ్రాహ్మణ సంఘంలో చేర్చుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అది ఏమిటంటే పైఠాన్లో మహాశాస్త్రి అనే ఆయన ఉన్నారు. ఆయన అన్ని ఊర్లలోనూ ఉన్న బ్రాహ్మణ సమాజాలన్నింటిపైన అధికారి. ఆయన దగ్గరకు వెళ్ళి మీరు ఆయన దగ్గర నుంచి యోగ్యతా పత్రాన్ని తేగలిగితే ఇక మిమ్మల్ని ఎవ్వరూ వ్యతిరేకించలేరు అని చెప్పారు. ఆళంది నుంచి పైఠాన్కు ఇప్పటి లెక్క ప్రకారం దాదాపుగా రెండు వందల కిలోమీటర్లు. పాపం ఆ దిక్కులేని పిల్లలు ఎంతో కష్టపడి చాలా రోజుల తర్వాత ఎలాగో పైఠాన్ చేరుకున్నారు. మహాశాస్త్రి గారిని కలుసుకుని ఆళందిలో శాస్త్రి గారు ఇచ్చిన పరిచయ పత్రాన్ని సమర్పించుకున్నారు. ఆయన మిగిలిన సభ్యులందరితోటి సభ చేసి పిల్లల మీద సానుభూతి చూపించారు. సభ్యులు కూడా సుముఖత చూపించారు. పిల్లలను కొన్ని ప్రశ్నలు వేశారు. తండ్రి తమకు వేదాలు, ఉపనిషత్తులు, గీతాధ్యయనము నేర్పించారని పిల్లలు చెప్పారు. వాళ్లకు ఉన్న విషయ పరిజ్ఞానం తెలుసుకోవటం కోసం సభ్యులు కొన్ని ప్రశ్నలు వేశారు. వాటికి సమాధానంగా పిల్లలు అన్ని జీవులలోనూ ఉన్న జీవాత్మ ఒక్కటేనని, భగవంతుడు అన్ని జీవులలోనూ ఉంటాడని చెప్పారు. తారతమ్యాలు చాలా ఎక్కువగా ఉన్న ఆ రోజులలో ఆ పిల్లలు చెప్పిన సమాధానం సభ్యులకు నచ్చలేదు. అదే సమయానికి పాలేరు గేదెను తోలుకుంటూ అటుగా వచ్చాడు. పిల్లలను ఆట పట్టించటానికి సభ్యులలో కొందరు ఇలా ప్రశ్నించారు. సరే అబ్బాయిలు, మీరు అన్ని జీవులలోనూ ఉన్న జీవాత్మ ఒక్కటే అంటున్నారు. మరి మీ తండ్రి గారు మీకు వేదం నేర్పారు కదా, మీరు వేదం పఠించగలరు, మరి ఆ గేదె కూడా వేద పఠనం చేయగలదా అని హేళనగా అడిగారు. భగవంతుని కృపతో అది కూడా సాధ్యమే అన్నారు ఆ పిల్లలు. నిరూపించమన్నారు పెద్దలు. జ్ఞానదేవుడు ఆ గేదె దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి ఓం భూర్భువస్సువః అంటూ గాయత్రి మంత్రం చెప్పాడు. అంతే, ఆ గేదె సుస్వరంతో వేద పఠనం చేయటం మొదలుపెట్టింది. అందరూ అవాక్కైపోయారు. సభ్యులకు ఏం జరుగుతోందో అర్థం కావటం లేదు. వెంటనే మహాశాస్త్రి పరుగు పరుగున వచ్చి జ్ఞానదేవుడి పాదాలపై పడి నమస్కారం చేశాడు. నాయనా, మీరు కారణ జన్ములు, మేమెవరం మీకు యోగ్యతాపత్రాలు ఇవ్వడానికి? మీరు వయసులో చిన్నవారే కానీ యోగ్యతలో చాలా పెద్దవారు, మమ్మల్ని క్షమించండి అని వేడుకున్నాడు. మహాశాస్త్రి పిల్లల అభ్యర్థన మేరకు వాళ్లకు యోగ్యతాపత్రం వ్రాసి ఇచ్చారు. పిల్లలు నలుగురు తిరిగి ఆళంది చేరుకున్నారు. ఆళందికి తిరిగి వచ్చిన పిల్లలను బ్రాహ్మణ సమాజ పెద్దలు ఆదరించారా లేక నిరాకరించారా? రేపు తెలుసుకుందాం. తప్పకుండా చూడండి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.